మిత్రులారా, ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారి రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా కావడం ఇక్కడ వచ్చినటువంటి జనంలో ఎంత ఆనందం ఉందో తెలుస్తుంది. దీనికి రాష్ట్ర హైదరాబాద్ ఇన్ఛార్జ్ రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు, కేశవరావు గారు, అదేవిధంగా శాసనసభ్యులు అందరూ, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు రోహిత్ రెడ్డి గారు, అందరికీ పేరు పేరున, అదేవిధంగా మిగతా కుల సంఘాలు, కొన్ని కుల సంఘాలు కోపం మీద ఉన్నది, హనుమంతన్న నన్ను పిలవలేదు. సర్దార్ పాపన్న కనిపెట్టినటువంటి జయంత్ గౌడు కోపంతో వెళ్ళిపోక కూడా చూసిన. ఏం చేయాలి, ఇంతమందితో అందరూ మాట్లాడితే ఆకలితో ఉన్నారు కాబట్టి కొంత తక్కువ చేసిన. ఏదైనా అన్ని కుల సంఘాలకు, అన్ని బీసీ సంఘాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ వచ్చిండ్రు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ అఫిలియేషన్ అందరూ వచ్చారు. వారందరికీ నా ధన్యవాదాలు చెప్తూ, మిత్రులారా, నేను కూడా రాష్ట్రంలో పిసిసి అధ్యక్షుడు చేశాను. నాకంటే ముందు చాలా మందికి తెలియదు నా హిస్టరీ. అది ముఖ్యంగా మా పొన్నం ప్రభాకర్, మహేష్ కుమార్ గౌడ్, కేశవరావు లాంటి వారికి తెలుసు. నేను ఆనాడు కేవలం నేను బీసీలే కాదు, అక్క కులాలు ఉన్న వాళ్ళని కూడా చేశా. టాలెంట్ని బట్టి ఆ రోజులలో రాజశేఖర్ రెడ్డి చేసింది నేనే, ఎన్ జనార్దన్ రెడ్డి చేసి నేనే, అదేవిధంగా ఎం సత్యనారాయణ చేసిన. కానీ రేవంత్ రెడ్డికి నేను సపోర్ట్ చేయలేదు. కానీ ఆయన అయినాక సోనియా గాంధీ ఎప్పుడైతే అనౌన్స్ చేసిందో ఆ రోజు నుంచి తూచా తప్పకుండా ఆయనకు మద్దతు ఇస్తున్నా. అదేవిధంగా అంచెలంచెలుగా పెరిగినటువంటి వ్యక్తి, ఎన్ఎస్ఏ నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి, ఇవాళ వర్కింగ్ ప్రెసిడెంట్ నుంచి వచ్చినటువంటి మన మహేష్ కుమార్ గౌడ్కు పూర్తి మద్దతు ఇచ్చింది. ఎందుకంటే అప్పటికే ఇద్దరు తయారైంది, ఎవరు మధు యాష్కి, ఈయన, ఇంకో ఆయన కూడా ఉన్నాడు. నేనన్నాను, ఈ పెద్ద రాష్ట్రానికి నేను పిసిసి అధ్యక్షుడు చేసిన ఈ లొల్లిలో పోతాను, ముగ్గురు నడుమ నాలుగోడు వస్తాడా లేదా? అందుగురించి నేను అవుట్ రైట్ గా మహేష్ కుమార్ గౌడ్ చేశాను. దానికి కారణం ఏంటంటే రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ నడిచిన తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఈ దేశంలో అట్టడుగున్నటువంటి పది శాతం, నైంటీ పర్సెంట్ వాళ్ళు కిందున్నారు, పది పర్సెంట్ వాళ్ళే ఎంజాయ్ చేస్తున్నది. రైతుల సమస్య, నిరుద్యోగ సమస్య, అంతేకాదు అట్టడుగున్న బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలి. ఎక్స్రే అన్నాడు, జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారు అన్నప్పుడే నాకు ఆయన వేవ్ లెంత్ తెలిసిపోయింది, తప్పనిసరిగా తెలంగాణలో ఒక బీసీ వ్యక్తిని పెడతాడని.
తప్పనిసరిగా సపోర్ట్ చేశారు. దానికి రేవంత్ రెడ్డి కూడా సపోర్ట్ చేశారు. మిత్రులారా, ఇది సదవకాశం. ఇవాళ ఒక కార్యకర్త అంటే మీరు కూడా పని చేయమని చెప్తున్నా. ఇప్పుడే మా పొన్నం కరెక్ట్ చెప్పిండు, లీడర్ నెంబర్ తిరిగితే ఏం దొరకదు నాయన, పని చేస్తే దొరుకుతుంది. ఊర్లో నల్ల లేదు, ఊర్లో కరెంటు లేదు, నీళ్లు లేవు, రోడ్డు లేవు, ఆడ పనిచేస్తే గుర్తింపు వస్తుంది. కనుక మేము కూడా యూత్ కాంగ్రెస్లో పనిచేసినాం. ఇవాళ చూసినాం, ఆనాటికి ఈనాటికి చాలా ఫరక్ ఉన్నది. ఆనాడు బ్యానర్ చేసేటోడు దొరకలేదు, పదిహేను బ్యానర్లు అది కూడా అరగబట్ట తీస్తాయి. ఇప్పుడైతే ఫ్లెక్స్ పైసలు ఇవ్వగానే ఎన్ని బొమ్మలను చేసేస్తారు. కనుక అలాంటి సమయంలో ఇవాళ అయ్యిండు. కానీ నా ఉద్దేశంలో రెండు కోరికలు ఉన్నాయండి. ఇవాళ కులగణన జరగాలి, ఆ తర్వాతనే ఎన్నికలు జరగాలి. దానికి కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు మంచి ఉద్దేశంతో అసెంబ్లీలో బిల్లు పెట్టాడు, అదేవిధంగా పాస్ అయింది, నూట యాభై కోట్లు రిలీజ్ కూడా అయింది. కానీ నా పొన్నం ప్రభాకర్ తోటి అదేవిధంగా మంత్రి మొగలు ఉన్నారు, మా సీతక్క సీఎం గారికి తొందరగా మొదలు పెట్టుకోనండి ప్లీజ్. ఇక మీరు డిలే చేస్తారనుకో ప్రజలకు అపోజిషన్కు అడ్వాంటేజ్ అవుతుంది. మీరు చెయ్యాలని ఉన్నది, కృత నిశ్చయం ఉన్నది, అందుగురించి అసెంబ్లీలో బిల్లు పెట్టారు. కానీ మొదలు పెట్టట్రా బాబు, మొదలు పెట్టకపోతే అపోజిషన్ ఇదే రోజు ఇదే అన్ని కుల సంఘాలు ప్రతి దగ్గర మాట్లాడుతుంది. అదే కాకుండా నీ పైన గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నది. నేను ఏదైనా సూటిగా మాట్లాడతా. ఇవాళ.